Yaksha Prashnaలోని ఏడో శ్లోకం విడివిడిగా షార్ట్ చేయడం కుదరలేదు, అందుకే కలిపి చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో సగమే ఉంటుంది. సో యూట్యూబ్కి వెళ్ళి చూడాల్సిందే. ఇంద్రియార్థాన్ అనుభవన్ ధీమాన్ లోకపూజిత సమ్మత సర్వభూతానాం ఉచ్వసన్ కో న జీవతి. ఇంద్రియార్థాన్ అనుభవన్, ఐదు ఇంద్రియాలు మనకు తెలిసినవి అదే కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మం, పంచేంద్రియాలు. వీటి వల్ల మనకి ఫైవ్ సెన్సెస్ ఉంటాయి. చూడడం, వినడం, వాసన చూడడం, రుచి చూడడం, స్పర్శ ఫీల్ అవ్వడం. ఈ ఐదు అనుభవించేవాడు. ఈ ఐదు ఏంటి అంటే పంచభూతాలని ఎక్స్పీరియన్స్ చేయడానికి మనకు పంచ ఇంద్రియాలు ఉన్నాయి. ఏంటి ఆ పంచభూతాలు? పృథివీ, అదే భూమి. భూమి వల్ల ఏది ఏది ఎక్స్పీరియన్స్ చేస్తామంటే భూమికి ఒక వాసన ఉంటుంది, మట్టి వాసన కానీ భూమి వాసన కానీ. ఆ వాసన ఎక్స్పీరియన్స్ చేయడానికి భగవంతుడు మనకి ముక్కు ఇచ్చాడు. నీరు, నీరుని రసం అంటారు. ఆ రసాన్ని అనుభవించడానికి మనకి రుచినిచ్చాడు, అదే నాలికనిచ్చాడు. అగ్నికి రూపం ఉంటుంది, అగ్నిని మనం చూడగలం. ఆ అగ్నిని చూడడానికి మనకి కళ్ళని ఇచ్చాడు. తర్వాతది వాయువు. వాయువు మనం చూడలేం, కానీ మనం ఫీల్ అవ్వగలం. ఎలాగా? స్పర్శ ద్వారా, టచ్. ఆ వాయువుని ఫీల్ అవ్వడానికి మనకి చర్మాన్ని ఇచ్చాడు. ఆకాశం ఆఖరిది. ఆకాశంలో ఒక విచిత్రమైన హోరు ఉంటుంది. ఆ దాని నుంచే ప్రణవం పుట్టింది అని మనం ఇప్పటికీ నమ్ముతాం. ఆ ఆ ఆకాశంలో హోరును వినడానికి మనకి చెవులు ఇచ్చాడు భగవంతుడు. అలాగా ఆ పంచభూతాలని ఎక్స్పీరియన్స్ చేయడానికి పంచేంద్రియాల్ని భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ పంచభూతాల్ని అనుభవించేవాడు. తర్వాతది బుద్ధిమాన్, బుద్ధి కలిగినవాడు. పంచభూతాల్ని పంచేంద్రియాల ద్వారా ఎక్స్పీరియన్స్ చేసేవాడు బుద్ధిమాన్, బుద్ధి కలిగినవాడు. లోక పూజిత, లోకం ద్వారా పూజింపబడేవాడు. పూజింపబడడం అంటే ఇక్కడ గౌరవించడం, లోకం గౌరవించేవాడు. సమ్మత సర్వభూతానం, ప్రపంచం లోకం యాక్సెప్ట్ చేయబడినవాడు, వీడున్నాడు అని ప్రపంచం యాక్సెప్ట్ చేసినవాడు. ఉచ్వసన్, ఊపిరి పీల్చుకునేవాడు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను చేసేవాడు, ఊపిరి పీల్చుకోవడం ఊపిరి వదలడం చేసేవాడు. ఇవన్నీ ఉన్నా సరే ఎవరు జీవించి ఉండట్లేదు అని. దానికి ధర్మరాజు దేవతాన్ అతిథి భృత్యానాం పితॄణాం ఆత్మనశ్చయ న నిర్వపతి పంచానాం ఉచ్వసన్ న జీవతి అని చెప్పాడు. అంటే దేవతలను ఆరాధించడం, అతిథి అతిథుల్ని హోస్ట్ చేయడం, వాళ్ళని గౌరవించడం, భృత్యానాం మనకి భృతి ఇచ్చేవాడు అంటే జీతం ఇచ్చేవాడు, మనకి ఉద్యోగం ఇచ్చేవాడు, డబ్బు ఇచ్చేవాడు, మనల్ని పోషించేవాడు, వాడిని గౌరవించడం. పితృణాం, ఇక్కడ పితృణాం అంటే తల్లిదండ్రులనే కాదు, పూర్వీకుల్ని గౌరవించేవాడు, వారు ఉన్నా లేకపోయినా గౌరవించే తల్లిదండ్రుల్ని పితృదేవతల్ని గౌరవించేవాడు. ఆత్మనశ్చయ, సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ లవ్ ఉండేవాడు. ఆత్మనశ్చయ, నా మీద నాకు గౌరవం ఉండాలి, నా శరీరం మీద నాకు గౌరవం ఉండాలి. నా నిర్వపతి పంచానాం, ఎవరైతే ఈ పై ఐదు చెయ్యరో ఉచ్వసన్ నా జీవతి, ఊపిరి పీల్చుకుంటున్నా సరే జీవించి ఉన్నట్టు కాదు అని అర్థం.